ఒకటి ఒకటి ఇంకొకటి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పుడు ఇంకొకటి ప్లీజ్ యో రోడ్డు చూసి నడుపు పట్ట తల నువ్వు సార్ ఓహో అద పోయి థ్యాంక్ యూ సార్ మరి సార్ ఏదో ఉండవా మాకు ఏమీ వేండం మేము అన్నిమూన్ కప్పులు మాకు అస్సలు డిస్టర్బ్ వేండం పని చూసుకో ఆ

కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏ పనైనా సరే ఒంటరిగా చేయకూడదు కలిసే చేయాలి అందుకే వద్దండి అవునండి వద్దండి అవునండి అవును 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 ఏంటి అవును స్నానం చేయాలంటే పని చేయాలి కొంచెం లుంగి కూడా ఎక్కడ అవును నన్ను రూపాన్ని పిలవండి బాబు ఏమిటి ముద్దు పేరు రూపాయి అర్ధ రూపాయి అని అయితే నువ్వు పంజే నన్నోసారి పేరు పెట్టి పిలు రూపా నీ నోట్లో అమృతం ఉంది దాంట్లో నా పేరు ఒకసారి తడిస్తే ఎంత తీయగా ఉంటుందో చూడాలనుంది పిలు రూపాయి శ్రీకాంత్ వినపళ్ళ శ్రీకాంత్ చాలు చాలురని ఈ కొర్ర వేషాలు ఇక్కడితోనే కట్టి పెడతారా ఇంటికి వెళ్ళా కూడా ఇదే కంట పెద్దవాళ్ళు చూస్తే నవ్విపోతారు ఆ పెద్దవాళ్ళ గొడవ మనకెందుకు వాళ్ళు ఇంట్లోనే ఉండని మనం ఏకాంతంగా ఉండాలనేగా హనీమూన్ వచ్చాం ఏది ఈ బుగ్గ మీద ఒకటి ఇది కాదు నేను అడిగింది అది ఇది కూడా కాదు అవును ఇంటికి వెళ్ళాక ఏం చేస్తారండి అవును మనం కోడ్ పెట్టుకున్నాం ఇంటికి వెళ్ళిన తర్వాత రూపాయి హార్లిక్స్ పట్రా అని నేను అంటాను అప్పుడు నువ్వేం చేస్తావు వేడిగా హార్లిక్స్ కలిపి తీసుకురావాలి కరెక్ట్ నువ్వే హార్లిక్స్ తీసుకొచ్చి దాన్ని నువ్వే తాగేసి దాంతో వచ్చిన బలంతో గట్టిగా నన్ను వాటేసుకొని ముద్దిచ్చేయి అది మన కోడ్ అర్థమైందా ఇప్పుడు హార్లిక్స్ కి ఏదైనా ఛాన్స్ ఉందా లేదండి హార్లిక్స్ కలపడానికి కుదరదు పొయ్యి ఆరిపోయింది అదంత పనిలే ఆరిపోయిన పొయ్యిని రాజేయడం ఎలాగో నాకు బాగా తెలుసు ఈ రోజు బీచ్కి వెళ్ళి హార్లిక్ తాగాలి పార్క్కి వెళ్ళి హార్లిక్ తాగాలి ఆ తర్వాత ఇదిగో చూడు ఇదేదో హనీమూన్ సీజన్ లా ఉంది మనలాగే ఇంకో జంట చూడు హనీమూన్ మీరు తెలుగు వాళ్ళేనా వెరీ గుడ్ ఏం చేస్తామమ్మా మా అయిన వెంటనే నేను హనీమూన్ ప్రోగ్రామ్ పెడితే మా ఆవిడ పిల్లలకనే ప్రోగ్రామ్ పెట్టింది వాళ్ళందరికీ పెళ్లిళ్ళు చేసి వచ్చేసరికి ఈ వయసు అయింది లైఫ్ మై డియర్ రంగ్ వీళ్ళు ఏమిటి మనకంటే స్పీడ్ కొన్నారు రూమ్కి వెళ్ళిపోతా సరే సరే లిఫ్ట్ కదా చెప్తా ప్రశాంతంగా ఉంది హలో మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారు ఏమిటి సంగతి మేము మీలాగే అనుగుణి కప్పులు కదా అందుకే తాతగారు తాత అంటే బోటు తిరగబడేటట్టు కొడతాను ఐమ్ ఓన్లీ ట్వంటీ సిక్స్టీ ఏంటలా ఆశ్చర్యపోతున్నారు మా వయస్స అక్కడే నిలిచిపోయింది వి ఆర్ ఆల్వేస్ యంగ్ గురుగారు ఇక నుంచి ఏదైనా మిమ్మల్ని ఫాలో అవుతాం ఎషియో ఆల్ ది బెస్ట్ ఫాలో మీ హా హా డెంగ్ మ్యాన్ ఇలా ఇడ్లీలు బోండాలు తింటే మీకు శక్తి ఎక్కడి నుంచి వస్తుందయ్యా మాలగా పరోటాలు తందూరీ చిక్కళ్ళు లాగించాలి ఈ వయసులోనే తినలేకపోతే రండి రూమ్ కడదాం టైం అవుతుంది ఓకే ఏ విషయంలో లేట్ అయినా మావిడు గుర్కొద్దు రండి అదృష్టవంతులు ఈ వయసులో కూడా ఎంత అన్యోన్యంగా ఉన్నారు ఎందుకుండ రూపా మనసులు కలిసి మనుగడలో ఒకరినొకరు అత్తుకుపోతే ఎన్ని యుగాలైనా కలిసే ఉంటారు ఏ మా అన్న వదన లేదా తప్పకుండా మీ తమ్ముడే మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటాడు హనీమూన్ ఆరాటంలో సరిగ్గా భోజనం చేస్తున్నాడే లేదు మీ తమ్ముడేం బుజ్జిబాపాయి కాదండి ఒక పెద్ద కంపెనీకి ఎగ్జిక్యూటివ్ ఆ కంపెనీ ఆడ కంపెనీ వేరు కళ్యాణి వర్కర్స్ ని మేనేజ్ చేయడం చాలా సులువు వైఫ్ ని మ్యారేజ్ చేసుకున్న యజమానిగా ఎలా మేనేజ్ చేస్తాడో చూద్దాం ముందుకు రీసౌండ్ వస్తుంది ఏమిటి అక్కడ ఏరా ఎయిర్పోర్ట్ ఫోన్ చేసావా చేశాను అన్న యథాప్రకారం ఫ్లైట్ అరగంట లేటు కళ్యాణి వస్తున్నా వంట పూర్తయిందా బ్రహ్మాండంగా చేశారండి నేను కాపరానికి వచ్చిన ఇండేళ్లలో ఇలాంటి వంట ఎప్పుడూ చేయలేదు అంత చండాలంగా ఉందన్నమాట చూడండి మావయ్య చూడండి మావయ్య ఫిర్యాదు చేయడానికి నువ్వు ఇంకా చిన్నపిల్లనుకుంటున్నావేంటి ఈ ఇంటికి చిన్న కోడలు కూడా వచ్చేసింది ఎందరు వచ్చినా పెద్ద కోడలు నా ముద్దు కోడలు రా అదే ఇవిడి గారు ధైర్యం అవును మీరు ఎయిర్పోర్ట్ కి వెళ్ళచ్చు కదండి అవునరా ఎలా నాన్న మీ విజయంకుడి గారు నాకు ఛాన్స్ ఇవ్వండి వెళ్ళడా చిరంజీవి సినిమాకి బ్లాక్ లో టికెట్ కొన్నట్టు ఎయిర్పోర్ట్ ఎంట్రీ టికెట్ వారం రోజుల ముందే కొన్ని జేబులో పెట్టుకున్న ఏకైక ఆడపిల్ల తండ్రి మీ విజయంకుడి గారు కార్ వచ్చేసిందే అంటే ఫ్లైట్ టైం కి వచ్చేసింది అనమాట కళ్యాణి హారత పడరా ముందు పెట్టమ్మా కూర్చోండి బాగారు బాబుగారు అల్లుడు గారిని అన్ని అడిగేశాను ఊటీలో అంతా సౌకర్యంగానే ఉండక ఊటీనా మజాకానా తల్లి లేని పిల్ల ఎంతో గారాభంగా పెంచుకున్నాను ఇప్పుడు మీ చేతుల్లో పెడుతున్నాను మరిచిపోండి రూప మీ బిడ్డ కాదు నా బిడ్డ ఆ మాట చాలు మరి నేను వెళ్ళొస్తాను బాబాయ్ గారు లేదమ్మా వీళ్ళిద్దరూ క్షేమంగా జరగానే ఆంజనేయుడి గుళ్ళు అంగ ప్రదక్షిణం చేస్తానని మొక్కుకున్నాను మరి నేను వెళ్ళొస్తానండి అమ్మాయి తగ్గుతున్నట్టుంది ఊటీలో మంచు ఎక్కువ అనుకుంటాను ఓ అమృతంజనం డబ్బా తెచ్చిపెట్టినగా నా చేతులతో విక్స్ రాసి రెండు కోల్ డ్రింక్ టాబ్లెట్లు మరీ వేస్తాను రూపకి ఏదైనా వస్తే తగ్ నాకు వచ్చినట్టేగా మామగారు నేను పిచ్చి సన్నాసిని మరి ఇంకేం మాట్లాడను మరి నేను వెళ్ళొస్తానండి వస్తానండి మంచిదండి వస్తానండి మంచిదండి వెళ్ళొస్తానమ్మా